Hello friends, welcome back to my channel. మనం ఈరోజు శనగలు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా రెడీ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర ఆవాలు పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, హాఫ్ ఆనియన్, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగలు వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ మూత పెట్టి ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నాయి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకొని చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మన చెన అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye friends.